PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి రోడ్లోని ప్రత్యంగిరీ మాత ఆలయం వద్ద నుండి ప్రారంభమైన ఈ ర్యాలీ చంద్రగిరి పట్టణంలోని పాతపేట, కొత్తపేట, క్లాక్ టవర్ మీదుగా చంద్రగిరి కోట వద్ద వరకు సాగింది. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి లక్ష్మీషా మాట్లాడుతూ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ సార్వత్రిక ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రానున్న ఎన్నికలలో ప్రజలందరూ నిర్భయంగా వారి వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
We vote. Vote is అంటే my right. Vote is my right. Vote is my right. Vote is my right. నేను హ్యాపీ అంటాను, అప్పుడు మీరు ఓటింగ్ అనాలి. హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం దేశ గర్వం. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి తిరుపతి జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా స్వీప్ యాక్టివిటీస్ చేపట్టి ప్రతి ఒక్క ఓటర్లో అవగాహన తీసుకువచ్చి వాళ్ళ ఒక చైతన్యం నింపి ఈసారి మన జిల్లా ఓటర్ టర్నౌట్ పెంచాలి. దీనికోసం ప్రతి ఒక్కరు, ప్రతి అధికారి, ప్రతి ఒక్క ఓటర్ ముందుకు రావాలి. ఈ భాగంగా ఈరోజు చంద్రగిరి చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో ఒక బైక్ ర్యాలీ చేసి ప్రతి ఒక్క అధికారుని, ప్రతి ఒక్క బిఎల్ఓని, ఆఫీసర్ని ఇన్వాల్వ్ చేసి చేయడం జరిగింది. ఇదే ప్రకారంగా జిల్లా వ్యాప్తంగా మనకు ఒక ఆరు వందల పన్నెండు ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ అని ఉన్నాయి. ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ ఉద్దేశం ముఖ్యంగా ఆ ప్రతి స్కూల్లో, కాలేజీలో ఉన్న ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారు, అలాగే అక్కడ ఉన్న టీచర్స్ ఉన్నారు, వీళ్ళందరినీ ఎన్రోల్గా చేయడము, తర్వాత వాళ్ళందరూ వచ్చి ఓటు వేయడానికి వాళ్ళని ప్రోత్సహించడం. దీనికోసం ప్రతి స్కూల్లో, కాలేజెస్లో ఒక క్యాంపస్ అంబాసిడర్ అని కూడా ఒకరు నియమించి వాళ్ళ ద్వారా ఈ స్వీప్ యాక్టివిటీస్ని, ఈ జాతీయ ఎన్నికల సంఘం నుంచి వచ్చే అన్ని డైరెక్షన్స్ని వాళ్ళ ద్వారా ప్రతి ఒక్కరికి మనము తీసుకెళ్తున్నాము. ఇదే కాకుండా ప్రతి ఒక్కరు ప్రతి గ్రామంలో, ప్రతి పోలింగ్ స్టేషన్ లెవెల్లో బూత్ లెవెల్ అవేర్నెస్ గ్రూప్ అని పెట్టి ప్రతి ఒక్క బిఎల్ఓ ఇంటింటికి వెళ్ళి అక్కడ ఉన్న ఓటర్స్కి చైతన్యం కలిగించి వచ్చే ఎన్నికలలో అంటే మే పదమూడో తారీఖున ప్రతి ఒక్కరు వచ్చి ఓటు వేయడానికి ప్రోత్సాహం చేస్తున్నారు. సో ఇది డెమోక్రసీకి ఈ ఒక ఎన్నికల ఎన్నికలు అనేది ప్రజాస్వామ్య పండుగ అని చెప్తాము. ఈ పండుగలో ప్రతి ఒక్కరు హోల్ హార్టెడ్గా పార్టిసిపేట్ చేయాలి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఓటు ఓటు వేయాలి. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే అంటే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్లో మన జిల్లా టర్నౌట్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఈసారి డిస్టింక్షన్ కొట్టాలని మనందరూ ఆలోచిస్తున్నాము. దీనికి ప్రతి ఒక్కరు సహకరించాలి. ప్రజలు, ఓటర్స్, అలాగే మీడియా మిత్రులందరూ ముందుకు వచ్చి ఓటు వేసి మన జిల్లా ఓటర్ టర్నౌట్స్లో హైయెస్ట్ నిలపాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. సో దీ ఈ దిశలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వామ్యం అవ్వాలి. సో ఇంకా మనకు ఒక రెండు నెలలు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్క ఓటర్ని చైతన్యవంతం చేసి ఈ ఎన్నికల పర్వం దేశ గర్వం అని ఏదైతే మనం నినాదంతో వెళ్తున్నామో ఇది ప్రతి ఒక్కరు నోట్లో రావాలి. ప్రతి ఒక్క ఇంటింటికి ఈ మెసేజ్ చేరాలి. ప్రతి ఒక్కరు మే పదమూడో తారీఖున వచ్చి ఓటు వేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.